ఇప్పుడైతే వర్క్ అయితే అయిపోయిందండి, కంప్లీట్ చేసాను బాక్స్ని. బాక్స్లో మనకి మిగిలిన షీట్ ముక్కలు అయితే మిగిలిందండి. ఎనిమిది నాలుగు షీట్లు అయితే ఈ రెండు ముక్కలు అనేది మిగిలింది మనకి. ఈ బాక్స్ చేసింది చూపిస్తాను మీకు ఇప్పుడైతే. ఇదిగోండి బాక్స్, ఇదిగోండి టేబుల్ అయితే ఇలాగైతే చేశాను. ఈ ఎడ్జెస్ కూడా బీడింగ్ అనేది అంటించాను. ఈ రీల్ అమ్ముతారు, ఈ రీల్ ఒకటి తెచ్చి గోల్డ్ అవి నీట్గా ఉండటానికి ఇది ఇదే కలర్లో అంటించేసాం అనమాట గోల్డ్ కూడా. ఇదండి, ఇలా బ్యాక్ వచ్చేసరికి ఇది మనకి టాప్. ఇది టేబుల్. మనకు మిగిలి ఉన్న షీట్లో ఇది ఇది కింద బాటం వచ్చేసరికి పాతదే వేసాము, ఎందుకంటే షీటు ఒక షీట్ అనేది సరిపోదు, ఇంకా ఉన్నదాన్ని ఇంకా అలా సరిపెట్టేసాము. ఇప్పుడైతే ఇదైతే దేనికంటే అంటే ఇదిగోండి ఈ మిషన్, ఈ మిషన్ అనేది దీనిపైన ఉంటుంది. ఈ మిషన్ ఎందుకని అంటే ఈ ఫొటోస్ ఉన్నాయి చూసారా, ఈ ఫొటోస్ ఇదిగోండి ఈ ఫొటోస్. ఇది వచ్చేసరికి ఉట్టి నామినేషన్ లేదు, ఇది ఇది నామినేషన్ అవ్వాలంటే ఇదిగో నామినేషన్ అయింది, ఇగో ఇది ఇలా ఉంటుంది, నామినేషన్ అయింది, అవ్వంది ఇలా ఉంటుంది. ఇదైతే ఏం చేస్తారంటే నామినేషన్ చేయడానికి ఇలా పెట్టి ఇలాగా తిప్పుతూ ఉంటారు అనమాట. ఈ తిప్పేటప్పుడు అది అవతల పక్క వెళ్ళిపోద్ది, నామినేషన్ అయ్యి ఇలాగ వెళ్ళిద్ది. ఇదండి, ఇదిగోండి ఇలాగ ఇలాగా వెళ్ళిద్ది అనమాట. నామినేషన్ చేస్తే అలాగా నామినేషన్ అయిపోయి అలాగ వస్తుంది అనమాట. దీన్ని రెండు మూడు రెండు సార్లు అలాగా తిప్పుతారు, అప్పుడు కరెక్ట్గా అది అతికిపోద్ది. ఇలా తయారైన తర్వాత ఇక్కడ ఫ్రేమ్స్ ఉంటాయి, ఇక్కడ ఫ్రేమ్స్ ఉండాలి కదండి. ఇదిగోండి ఈ ఫ్రేమ్స్ ఉంటాయండి, ఇలాగా ఈ ఫ్రేమ్స్లో ఇలాగ ఫిట్ చేస్తారనమాట. ఇలా ఇలా తయారైతే ఇలాగ అయిద్ది మొత్తం లాస్ట్కి వచ్చేసరికి. అదండి. ఇప్పుడైతే మనం అయితే ఆ కబ్బోర్డ్ అయితే చేసాము ఈరోజు అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక సామాన్లు అయితే సదిరేసుకొని ఇంకా అయితే బయలుదేరుతున్నానండి. ఇంకా ఇందాకలా పని చేసేటప్పుడు వర్క్ చేసేటప్పుడు మేక ఒకటి కాలు ఒకటి దిగిపోయిందండి.
ఇదిగోండి అది ఇప్పుడు వెళ్ళి మరి ఆ తుప్పెట్టి మేక్ ఇది. మరి ఇప్పుడైతే వెళ్ళి మరి నేను టీటీ ఇంజక్షన్ అయితే మరి చేయించుకున్నానే బయలుదేరుతున్నాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఇంక ఇంటికి వెళ్తాను. వెళ్ళి ఇంక ఇంటికి వెళ్ళి ఇది స్నానం చేసి రెడీ అయ్యి కొద్దిగా బ్యాంక్ అయితే వెళ్ళాలండి. ఎందుకంటే నా ఈ రెండు క్రెడిట్ కార్డులు రెండు పోయినాయి అండి. యూనియన్ అను ఆర్బిఎల్ రెండు క్రెడిట్ కార్డులు పోయినాయి. ఇప్పుడు వాటికి కొద్దిగా కంప్లైంట్ పెట్టి వెళ్ళి మళ్ళీ అవి వచ్చేటట్టు కంప్లైంట్ పెడతాను వెళ్ళి. ఇంక ఈ రోజు అయితే వీడియో ఇంతవరకు అయితే చేశానండి. ఇది హాస్పిటల్కి అయితే వెళ్తున్నానండి ఇప్పుడు. హాస్పిటల్ కూడా ఎక్కడేనండి, దగ్గరే, ఈ రోడ్లోనే, మన హాస్పిటల్ రోడ్లోనే మన బల్ల ఒకటి చేసాం కదండి, అక్కడ జీవన క్లినిక్ అని. అయితే అక్కడికైతే వెళ్తున్నానండి. వెళ్ళి ఇంజక్షన్ అవి చేయించుకుంటాను కొద్దిగా, మళ్ళీ సెప్టిక్ అవ్వకుండా రేపు ఇబ్బంది పడకుండా ఉన్నానంటే ఒక ఇంజక్షన్ చేయించేసుకుంటే మంచిది. ఇప్పుడైతే నేను హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇదిగోండి, ఇగో ఆయనేనండి డాక్టర్ గారు. ఇప్పుడే హాస్పిటల్ దగ్గరికి వచ్చాం. హాస్పిటల్కి అయితే ఇప్పుడు వచ్చామండి. డాక్టర్ గారు లేరండి. ఇదిగోండి డాక్టర్ గారు ప్రేమతో జాంకాయ ఒకటి ఇచ్చారు. ఇప్పుడైతే హాస్పిటల్ దగ్గర నుంచి అయితే వచ్చేసానండి. వచ్చేసి ఇంటి దగ్గరలోకి వచ్చాను, ఇంటి రోడ్లోకి వచ్చాం. హాస్పిటల్ అయితే ఇంజక్షన్ అవి చేంజ్ చేసుకొని టీటీ ఇంజక్షన్ యాంటీబయాటిక్ ఇంజక్షన్ కూడా ఒకటి చేశాడు ఆయన. మళ్ళీ కాలు కూడా బాగా మూత చేసింది. నేను నిజంగానే అశ్రద్ధ చేస్తే ఇబ్బంది పడేవాడిని. సెప్టిక్ ఇంజక్షన్ ఒకటి చేయించుకోవడం మంచిదైంది. ఇంక ఇప్పుడైతే ఇంక నేను ఇంటికి వస్తే వచ్చేసానండి. ఇంక ఇప్పుడైతే ఇంకా భోజనం చేసి ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా నేను బ్యాంక్ అయితే వెళ్ళాలండి. ఇంకా ఈ రోజు అయితే ఇంకా ఇంక వీడియో అయితే చేశాను.